హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంకా ఈరోజు తయారు చేసే రెసిపీ అండి, ఈరోజు మామిడికాయపులిహోర తయారు చేయబోతున్నాను. ఈ కొత్త సంవత్సరాన ఇంకా మనకి మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి కదా, ఈ కొత్త మామిడికాయలతో పులిహోర తయారు చేయబోతున్నాను సింపుల్గా. ఇంకా తయారీ విధానం ఇక్కడ నేను ముందుగానే ఒక చిన్న తప్పేలతో అన్నాన్ని వండేసుకున్నానండి ముందు. ఇంక ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఒక మీడియం సైజు పుల్ల మామిడికాయ అండి. ఇది మీద తొక్కంత తీసి తురుముకొని ఆ తురుముతో పులిహోర తయారు చేసుకోవాలి. అయితే ఉగాది రోజు అయితే మాకైతే మామిడికాయలు దొరకలేదండి ఇక్కడ, ఇంకా ఇప్పుడిప్పుడే దొరుకుతున్నాయి. ఈ మామిడికాయ అయితే మా అబ్బాయి తీసుకొచ్చాడండి. ఇవి కాలేజీకి వెళ్ళేటప్పుడు ముందే చెప్పాను, సాయంత్రం వచ్చేటప్పుడు ఇంకా మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు తీసుకురమ్మంటే తను 2-3 కాయలు అయితే తీసుకొచ్చాడు. అలా ఈ కాయతో ఇప్పుడు పులిహోర చేస్తున్నాను. ఉగాది రోజు అయితే మాకు పెద్దగా దొరకలేదండి. ఆ రోజైతే నేను ఉగాది రోజు అంటే అమావాస్య పడింది ముందు రోజు, తర్వాత ఇంకా ఆ రోజు ఇల్లు గుమ్మాలన్నీ క్లీన్ చేసుకొని దేవుడి మందిరం కూడా క్లీన్ చేసి పెట్టి ఇంకైతే దేవునికి దీపం పెట్టాలి. ఇంకా తర్వాత ఉగాది పచ్చడి కూడా పెట్టుకుందాం కదా. ఇంకా చూస్తున్నాను మామిడికాయలు అయితే లేవు. మా వారికి అయితే ముందే చెప్పాను మార్కెట్ నుంచి తీసుకురమ్మండి, ఇంకా అక్కడ కూడా దొరకలేదు. అయితే ఇంకా ఆలోచిస్తూ ఉండగా ఈలోగండి వీధిలో అయితే కాయగూరలు అమ్మే వాళ్ళ దగ్గర కనిపించాయి. అక్కడ చిన్న పిందులైనా సరే కొన్ని అరకిలో తీసుకున్నాను. ఇంకా బెల్లం, చింతపండు, మామిడికాయ, ఉప్పు, మిరియాలు, వేపు 6 రుచులతో కలిసిన ఉగాది పచ్చడి తయారు చేసి దేవునికి అయితే ప్రసాదంగా పెట్టేశాను. ఇంకైతే ఎంతైనా మనం ప్రసాదాన్ని అంటే ఆ పచ్చడిని తినకపోయినా చేసి పెట్టకపోయినా అదో వెల్త్లా అనిపిస్తుంది కదా, సంవత్సరం అంతా ఇంకేదో లోటుపాట్లు ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి ఇంకా అది చేసి పెట్టేశాను. మా వాళ్ళు సాయంత్రం వచ్చాక ఇంకా అది ఇస్తానండి. వీళ్ళైతే స్కూల్కి, మా పాప పరీక్షలు నడుస్తున్నాయి, మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు, మా అబ్బాయి అయితే కాలేజీకి అండి. ఇలా వాళ్ళకైతే సెలవులు లేవు. అలా అయిపోయింది ఉగాది రోజు ఉగాది పచ్చడి అలా చేసుకున్నాను. ఇప్పుడైతే మా అబ్బాయి తెచ్చిన మామిడికాయలో ఒక కాయ తురుముకొని పులిహోర అయితే చేయబోతున్నాను. తురుము అయితే ఎంత వచ్చిందండి. ఈ మామిడి టెంక కూడా మనం అయితే పడేస్తాము. ఇక్కడ గుజరాతీ వారు అయితే ఏది వేస్ట్కి పడేయరండి. వీళ్ళైతే ఎండలో పెట్టి అందులో ఉన్న టెంక తీసి పళ్ళు తోముకుంటారు. పంటి మీద ఉన్న పాసి దుర్వాసన ఏమున్నా పోద్ది అన్నట్టు అలా ఉపయోగించుకుంటుంటారండి. ఏది వేస్ట్గా పడేవారు. ఇంకా అలా అండి. అయితే అది పక్కన పెట్టేసి తురుమంతా ఒక గిన్నెలో తీసుకున్నాను. ఇంకా ఈ పులుపు తగ్గట్టు అన్నాన్ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, వేడివేడి అన్నం ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను సరిపడేలా అండి. ఇంకా నాకు ఉగాది రోజు తయారు చేసుకునే అవకాశం లేకపోయింది కానీ ఇప్పుడు చేసుకుంటున్నాను. మామిడికాయల సీజన్ కాబట్టి ఎప్పుడు చేసుకున్నా మామిడికాయ పులిహోర బాగుంటుందండి, టేస్ట్గా పుల్ల పుల్లగా. ఇక్కడ మీకు ఈ వీడియోలో వినిపిస్తూ ఉంటుందండి, నేను ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు ఇంకా పక్క నుంచి ఇంకా ఇక్కడ పెద్దవాళ్ళు వీళ్ళు గుజరాతీ వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. ఇంకా అందరూ ఇరుగు పొరుగు వాళ్ళండి, వాళ్ళు మాట్లాడుకునే మాటలు ఏ సౌండ్స్ అయినా వినిపిస్తూ ఉంటాయి. ఇంకా మీకు కొంచెం డిస్టర్బ్ అయితే అవుతూ ఉంటుంది. కాకపోతే ఇంకా ఇలా అండి. ఇంకా చూడండి, నేనైతే అన్నంలో మామిడి తురుము అయితే వేసేసుకున్నాను, పచ్చిదే అండి. ఇంకా అలాగే కాస్త పసుపు వేసుకున్నాను. ఇంకా అన్నంకి సరిపడేలా ఉప్పు కూడా నేను రుచికి సరిపడేలా వేసేసుకుంటున్నాను అంతాను.
ఇంకా నేను అంతా పచ్చిదే అండి, అంతా కలిపేసుకుంటున్నాను. వేడివేడి అన్నంలో మామిడి తురుము ఇంకా పసుపు పొడి వేసుకొని ఉప్పు ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. ఇంకా అలాగే కాస్త నెయ్యి అండి, ఇందులో నెయ్యి వేసుకుంటున్నాను. ఇక్కడ ఈ క్యారేజ్లో ఉన్నది దేశీ గీ అండి. దేశీ నెయ్యి అయితే చాలా బాగుంటుంది, ఇదైతే వేసుకుంటున్నాను. నెయ్యి 1 లేదా 2 స్పూన్లు నెయ్యి వేసుకొని మామిడి తురుము, పసుపు, ఉప్పు వేసుకొని ఇంకా అన్నంలో కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా అంతా పచ్చిదే అండి, అంతా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకొని ఇంకా పుల్ల పుల్లగా ఉన్న పచ్చి మామిడికాయతో అండి ఈ విధంగా వేడివేడి అన్నంలో కలిపేసుకుంటున్నాను. ఈ పులుపు అంతా పట్టుకుంటుందండి వేడివేడి అన్నంలో వేసుకుంటే. మీకు లేదు ఇష్టం లేదని అంటే ఈ విధంగా మీరు తాలింపులో అయినా సరే ఇంకా ఈ మామిడి తురుముని కాస్త వేగించుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ నేను కాస్త పులుపుగా ఉండడం కోసం ఈ విధంగా పచ్చి మామిడికాయ తురుముని వేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకుంటున్నాను. ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇక్కడ నేను ఎప్పుడులాగా మనం చింతపండు పులిహోరకి మనం పసుపు కాస్త వేసుకుంటాం, పసుపుగా కనిపిస్తుంది పసుపు పచ్చగా. ఈ మామిడికాయ పులిహోరకి అయితే నేను కాస్త లైట్గా తగ్గించి వేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి నేను ఒక ప్యాన్ పెట్టుకొని సరిపడేలా నూనె వేసుకున్నాను, ఒక 2-3 స్పూన్ల వరకు. నూనె వేడైన తర్వాత ఇక్కడైతే నేను పల్లీలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఒక 2 స్పూన్లు పల్లీలు అయితే ముందుగా వేగనిద్దాము. ఇవి వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు తర్వాత చివరిలో వేసుకుందామండి.
ఇక్కడ ఒక స్పూను ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఇంకొక స్పూను మినపప్పు ఇవి వేసుకొని ఇంకో 2 నిమిషాలు వేగనిద్దామండి. ఈ పోపు దినుసులు నేను ఇంకా చూడండి మాడిపోనివ్వకుండా మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటూ ఇంకా వేగించుకోవాలి దోరగా. ఇక్కడ చూడండి ఈ విధంగా దోరగా వేగాయి. ఇప్పుడైతే నేను ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కాస్త ఎండుమిరపకాయలు ఇవండి తీసుకున్నాను. ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇవి ఒక నిమిషం పాటు ఇంకా అటు ఇటుగా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చివరిగా పావు టీ స్పూన్ ఇంగువ పొడి అయితే వేసుకుంటున్నాను. ఈ పులిహోరకి ఇంగువ పొడి వేసుకున్నట్లయితే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ పులిహోరకే కాదండి, మనం ఇంట్లో తరచూ చేసుకునే చింతపండు పులిహోరకైనా, నిమ్మకాయ పులిహోరకైనా, ఎటువంటి పులిహోర తయారు చేసుకున్నా సరే ఇంగువ పొడి వేసుకున్నట్లయితే ఆ రుచే వేరండి. ఇంకైతే వేసుకుని కలుపుకుంటున్నాను. మీకు నచ్చపోతే స్కిప్ చేసేయండి.
ఇంకా ఈ విధంగా అన్నీ వేగాయి కదా. ఇప్పుడు చివరిగా 2 స్పూన్ల వరకు కాస్త జీడిపప్పులన్నీ వేసుకుంటున్నాను. ఈ పోపు దినుసులతో పాటు అన్నీను చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. వేగిపోయాయి కదా ఈ పోపు అంతా. ఇప్పుడు మనం మామిడికాయ తురుమును కలిపెట్టుకున్న అన్నంలోకి ఈ పోపు అంతా వేసుకుని కలిపేసుకోవాలి. ఇక్కడ వేడివేడి అన్నంలో పసుపు, ఉప్పు, మామిడి తురుము, నెయ్యి వేసుకొని కలుపుకున్నాము. ఇంకా అలాగే మనం తాలింపు పెట్టుకున్నప్పుడు నూనెతో పోపు దినుసులు వేగించుకున్నాం. అలా కాకుండా 2-3 స్పూన్లు నెయ్యి వేసుకొని వేగించుకున్నట్లయితే ఈ పులిహోరకి కమ్మగా రుచిగా చాలా బాగుంటుందండి. ఇంకా అలాగే మీకు నచ్చితే నెయ్యితో మొత్తం అంతా నెయ్యితో చేసుకోండి, పులిహోర బాగుంటుంది. ఇంకా చివరిగా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోవాలి అంతా కలిసేలా గరిటతో. చివరిగా రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి అయితే మామిడికాయ అన్నం అని తీసుకున్నాను. ఈ విధంగా అండి వేసవిలో ఇంకా సీజన్లో వచ్చే ఈ మామిడికాయలతో, పుల్ల పుల్లని మామిడికాయలతో మామిడి తురుముని చేసుకొని వేడివేడి అన్నంలో పసుపు, ఉప్పు, నెయ్యి, మామిడి తురుము కలుపుకొని ఈ విధంగా ఇంకా పోపు దినుసులు వేగించి కలుపుకొని ఈ మామిడికాయ పులిహోరని సింపుల్గా ఈ విధంగా తయారు చేసుకున్నాను. మరి అయితే మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే అలా చూసి వదిలేకుండా చిన్న లైక్ అయితే చేసేయండి ప్లీజ్. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేసి మీ విలువైన సమాధానాన్ని నా కామెంట్ బాక్స్లో తెలపగలరు. ఇంకా సబ్స్క్రైబ్, షేర్ చేసేయండి ప్లీజ్. మరో కొత్త రెసిపీ మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు సెలవు మరి.